Welcome to V V W news.
విశాఖపట్నం జిల్లా బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగుల సమాఖ్య (VDBRF) సాధారణ సభ విశాఖపట్నంలో నిర్వహించబడింది. ఈ సమావేశానికి all India bank retired federation (AIBRF) అధ్యక్షులు కామ్రేడ్ బివివి కొండలరావు అధ్యక్షత వహించారు. ఆయన ప్రసంగిస్తూ, ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం పెన్షన్ అప్డేషన్ అత్యవసరమని, అలాగే గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలో ఎల్ వన్ విధానాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని వివరించారు. సమావేశాన్ని ఏఐబిఆర్ఎఫ్ సంయుక్త ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ జి రామచంద్రరావు ప్రారంభిస్తూ ప్రసంగించారు. కుటుంబ పెన్షన్ ప్రయోజనాలు వివరించిన ఆయన, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పెన్షన్ బేసిక్ మారకుండా కొనసాగుతుండటంతో పెన్షన్ అప్డేషన్ అవసరం ఉందని స్పష్టం చేశారు. Union Bank of India Visakhapatnam zone zonal head doctor H T Vasappa మాట్లాడుతూ, మానవ సంబంధాలే జీవితాన్ని సార్థకంగా నడిపించే ప్రధాన అంశమని తెలిపారు. అలాగే సీనియర్ సిటిజన్ల జీవితంలో ఆరోగ్యం కీలక పాత్ర పోషిస్తుందని, ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని కోరుతూ బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగులకు అన్ని విధాల సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. Union Bank of India Visakhapatnam region regional head Shri J Simhachalam సభనుద్దేశించి మాట్లాడుతూ, బ్యాంకింగ్ రంగంలో యూనియన్లు కీలక పాత్ర పోషించాయని వివరించారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల హక్కుల సాధనలో నాయకత్వం చూపిన అవిరామ కృషిని అభినందించారు.
In fact, it is very happy to see all uh, what is it, extraordinary persons, extraordinary persons, I will say. Uh, basically, I think this is the group of all the bank officials, sir. So Andhra Bank people and Union Bank people might know about me, my journey in the bank. For other bank officials, just I would like to say one thing that I am basically
Am I right? Yeah. If our vehicle tire become nice, what we do? We will retire it. So like that, you are all retired people, not retired people. So respected uh, dignitary B V V uh, Kondala Rao and uh, other.
Kondalarao, President, Andhra Pradesh Bank Retirees Federation. ఈరోజు విశాఖపట్నం డిస్ట్రిక్ట్ బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ విస్తృత సమావేశం నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, బ్యాంకు రిటైరీస్కి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ఏ బేసిక్లో అయితే రిటైర్ అయ్యారో అదే బేసిక్లు కంటిన్యూ అవ్వడం, వాళ్ళకి అప్డేషన్ ఆఫ్ పెన్షన్ అనేటువంటిది ఆ, జరగట్లేదు. దాదాపు ఎనభై ఆరులో రిటైర్ అయిన వాళ్ళు అందరూ కూడా చనిపోయారు. ఎనభై ఏడు నుంచి తొంభై రెండు వరకు రిటైర్ అయిన వాళ్ళు కూడా చాలామంది చనిపోయారు. రెండు వేల రెండు వరకు రిటైర్ అయినటువంటి వాళ్ళు చాలా కొద్ది మందే ఉన్నారు. రెండు వేల రెండు తర్వాత రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా అప్డేషన్ అనేటువంటిది ఇవ్వట్లేదు. మొదటి ఫేజ్ ఆఫ్ యాక్షన్ ప్రోగ్రామ్ మేము మొత్తం అన్ని రాష్ట్ర కార్య కేంద్రాల్లో కూడా మేము ధర్నాలు నిర్వహించాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏ విధమైనటువంటి ముందుకు రాకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆఫ్ ప్రోగ్రాము మేము పెట్టాము. ప్రతి రాష్ట్రంలో కూడా మూడు కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు, ఒకరోజు రిలే హంగర్ స్ట్రైక్, దాదాపు రెండు వందల యాభై మంది రిటైర్డ్ ఉద్యోగస్తులతోటి మరి ఈ కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. అలానే మెడికల్ హెల్త్ స్కీమ్ అనేటువంటి దాంట్లో మా దగ్గర ప్రీమియం తీసుకుని దాని మీద జిఎస్టీని కలెక్ట్ చేసుకున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ ఆ రిటైరీస్కి ఉంది. దాని మీద మేము కేరళ హైకోర్టులో స్టే పట్టుకొచ్చాము. బట్ ఆ స్టే కూడా వాళ్ళు సబ్జెక్ట్ టు కోర్టు వెర్డిక్ట్ ఈ జిఎస్టీ అనేది ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో జిఎస్టీ తప్పని పరిస్థితి మాకు వచ్చేసింది. కాబట్టి కోర్టులు కూడా ఈ జిఎస్టీ మీద సడలింపు ఇస్తాయి అనేటువంటి అవగా అవకాశం కూడా లేకుండా పోయింది. ఈ జిఎస్టీ అనేటువంటి సీనియర్ సిటిజన్స్కి జిఎస్టీ లేదంటారు, మరి అందరికీ లేదు. మరి బ్యాంక్ ఉద్యోగస్తులకు మాత్రం, ఎల్ఐసి ఉద్యోగస్తులకు మాత్రం ఈ జిఎస్టీ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. అంతేకాకుండా ఎల్ వన్ పాలసీ తోటి ఈ medical health insurance scheme buffer amount కూడా రిటైరీస్కి అందుబాటులో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మరి ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు అప్డేషన్ రిజర్వ్ బ్యాంక్ ఫార్ములా ప్రకారం అప్డేషన్ ఇమ్మని చెప్పేసి, ఈ సీనియర్ సిటిజన్స్కి ఇచ్చేటువంటి గౌరవం బ్యాంకు రిటైరీస్కి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.